సరే, మీరైనా పోండి కింద. ఏంటంటే నేను మండినా వాళ్ళన్నా మన కిందనే.
కింద బొమ్మ చెప్పినాను బా.
నేను రాళ్ళు గుట్ట మీదనే వస్తాను. కిందనే పోతున్నది. కిందనే అంతే ఇక్కడ పట్టుకోమండి. నేను మనీ ఎంత కావాలంటే పట్టుకుంటూ వచ్చేస్తాం.
రోజు సర్దుకోండి.
ఒక రోజు కాదు, మూడు ఆరు రే.
పాములు ఏం చేయకండి సర్పంచా.
ఏంది అటు భయపడతాను సర్పంచ?
అంత ఏం కాదు, అవి పాటికి అవి పోతా ఉంటాయి పాములు, మనం కొడతా పోతా ఉండాలి.
అయ్యో గమ్ము పోతా బాగున్నావా?
పోతా పోతా సర్పంచ, అవంతా ఏం బాధపడద్దు. నువ్వు ధైర్యంగా వద్దావు, అదొక ములుచుకో, అటుపోవద్దు, ఈ తెరపులోనే ములుచుకో. ఎందుకు అంత అవసరపడతావా?
ఓపిక చెయ్యి.
ఓపిక చేసుకుని నేను కొట్ల సరే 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 సర్పంచ, కానీ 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 అన్నా నేను.
టెన్షన్ నాకు ముందుగానే.
కాళ్ళు ఏడబెడుతున్నావు, రాళ్ళు గీళ్ళు చూసి, కత్తి జాగ్రత్త, నువ్వు జాగ్రత్త.
టెన్షన్ పెట్టుకోవద్దు. మాధుడు ఎంత ధైర్యం లాగి లాగి కొడతాడు.
అవును బావా.
మా- మాకి ఏం అక్కడెక్కడ కొట్టు మనము
అబ్బా, కాళ్ళు ఒక చోట ఉన్నాయి, ఆయన నరికేది ఒక చోట నరుకుతున్నాడు మత్తన్నాడు మనిషి.
ఏందా పాము, మనం పాము పామే నరికేసాము. ఏమి ఇది? ఏదైనా అయిపోతే ఏం చేసింది ఇది మన పరిస్థితి?
అవును బావా.
అదేమవుతుంది బావా?
ఏమవుతుంది?
ఎన్నోసార్లు ఆ మాత్రం నరుకున్నాం, పాములంతా బూడ్చున్నాయి, అవి ఏం చేస్తాయి?